అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం సిట్ దర్యాప్తు చేస్తున్న లిక్కర్ స్కామ్ అంటే వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ కుంభకోణం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేయడం, సిట్ దర్యాప్తు చేస్తుండడం చూసాం కదా. దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్తున్నారు కదా. ఇందులో కొత్త కొత్త పేర్లు తెర మీదకి వస్తున్నాయి. నిన్న సిట్ అధికారులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి ఇంటికి అండ్ చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి విజయానంద రెడ్డి గారి ఇల్లు ప్లస్ ఆఫీసులు అండ్ సజ్జల భార్గవరెడ్డి గారి ఇల్లు ప్లస్ ఆఫీసులు ఇవన్నీ కూడా సిట్ అధికారులు చెక్ చేశారు. ఎందుకంటే వీళ్ళంట అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఏడో తేదీన వీళ్ళ కంపెనీని స్టార్ట్ చేశారు. ఆ కంపెనీ పేరు Bheem Spaces L L P, B H I E M Bheem sorry B H E I M Bheem Spaces L L P అనే కంపెనీ. ఆ కంపెనీ ఏం చేస్తారో తెలియదు కానీ సో ఆ కంపెనీలో డైరెక్టర్లుగా సజ్జల భార్గవరెడ్డి గారు, ప్రద్యుమ్న చంద్రపాటి గారు అండ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు వీళ్ళు ముగ్గురు ఉన్నారనమాట. సో ఈ కంపెనీ వైసీపీ లిక్కర్ స్కామ్ కీలకమైన ట్రాన్సాక్షన్స్ ఎప్పుడు జరిగాయో అప్పుడే ఈ కంపెనీ ఆవిర్భావమైంది. ప్లస్ ఈ కంపెనీ ద్వారా హవాలా మనీ ఎక్కువగా నడిపించారని, ఇది ఒక షెల్ కంపెనీ అని గుర్తించారనమాట. అంటే లిక్కర్ స్కామ్ డబ్బును ట్రాన్స్ఫర్ చేయడానికి, ఆ ట్రాన్సాక్షన్స్ నిర్వహించడానికి ఏదో ఒక కంపెనీ ఉండాలి కాబట్టి దీన్ని పెట్టారు అని వాళ్ళు అంటే సిట్ అనుమానిస్తోంది. దానిలో భాగంగా ఈ కంపెనీ డైరెక్టర్లుగా ఉన్న ముగ్గురు ఇళ్లకు వెళ్ళారు. దీంతోపాటు ఈ కంపెనీ నుంచి నగదు ట్రాన్సాక్షన్స్ జరిగిన ఇంకొన్ని కంపెనీలు, ఇంకొన్ని డైరెక్టర్ల ఇళ్ళకు కూడా వెళ్ళారనమాట. దానిలో భాగంగా విజయానంద రెడ్డి గారి వరకు వెళ్ళారు. ఇక్కడ మనం ఎక్కడ చూస్తున్నా మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, లిక్కర్ స్కామ్ని సజ్జల భార్గవ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కుమారుడు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కుమారుడు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు భాస్కర్ రెడ్డి గారు. అండ్ ఈ ప్రద్యుమ్న వీళ్ళందరికీ కావాల్సిన వ్యక్తి. అండ్ విజయానంద రెడ్డి గారు చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాడు, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. అంటే ఇక్కడ లిక్కర్ స్కామ్ ఎవరు ఎవరి వైపు తిరుగుతుంది అనేది మనకు చాలా అర్థం చేసుకోవచ్చు. లిక్కర్ స్కాము ఓన్లీ ఒకే సామాజిక వర్గం వైపు తిరుగుతుంది. లిక్కర్ స్కామ్లో నిందితులు డబ్బులు సంపాదించిన వాళ్ళు, డబ్బులు అకౌంట్లలో పెట్టుకున్న వాళ్ళు, బినామీతో ఆస్తులు కొనుగోలు చేసిన వాళ్ళు, విపరీతమైన ట్రాన్సాక్షన్స్ నిర్వహించిన వాళ్ళు వీళ్ళే కనిపిస్తున్నారు. వీళ్ళంతా కూడా ఒకే సామాజిక వర్గం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులే. సజ్జ సజ్జల శ్రీధర్ రెడ్డి గారు అండ్ రాజకేశ్ రెడ్డి గారు, విజయ విజయసాయి రెడ్డి గారు అండ్ ఆయన ఎవరు మిథున్ రెడ్డి గారు ఇక్కడ వరకు పరిమితమైంది. ఆ తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారు అండ్ ధనుంజయ రెడ్డి గారు వచ్చింది. ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వరకు వచ్చింది. ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డి అండ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అండ్ విజయానంద రెడ్డి వీళ్ళందరి పేర్లు తెర మీదకి వచ్చాయి. సో ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుందన్నమాట, లిక్కర్ స్కామ్ ఇంకా ఎవరెవరు ఉన్నారో, ఇంకా ఎన్ని తలకాయలు ఉన్నాయో, ఇంకా ఎవరి మెడకు చుట్టుకుంటుందో. అయితే షెల్ కంపెనీలు ముంబై మాత్రమే బేస్ చేసుకొని ఒక ఇరవై నాలుగు షెల్ కంపెనీలు సృష్టించారు అని సిట్ అనుమానించింది. ముంబై బేస్ చేసుకొని కొంతమంది అనామకులు ఆధార్ కార్డులు అండ్ ఐడెంటిటీ కార్డులు, పాన్ కార్డులు తీసుకొని వాళ్ళకి ఐదు వేలు పదివేలు ఇచ్చేసి వాళ్ళ పేరు మీద కంపెనీలు సృష్టించి ఆ కంపెనీలోకి నగదు వేసి వాటి ద్వారా ట్రాన్సాక్షన్స్ నిర్వహించి హవాలా మార్గంలో మళ్లించారు అని సిట్ గుర్తించింది. మొదటి ఛార్జ్ షీట్లో అదే పేర్కొంది. కానీ ఇప్పుడు ఈ షెల్ కంపెనీల్లో భాగంగా మరో షెల్ కంపెనీ బయటపడింది. ఆ షెల్ కంపెనీ పేరే ఈ భీమ్ స్పేసెస్ ఎల్ఎల్పి. ఇది రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఏర్పాటైంది. దీనిలో ఈ వైసీపీ వాళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా డైరెక్టర్లుగా ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురు డైరెక్టర్లు అవ్వడం, ఇది ఒకేసారి I mean liquor scam మంచి పీక్స్లో ఉన్నప్పుడే ఈ కంపెనీ ఆవిర్భవించడం, దీనిలోకి వచ్చిన డబ్బులన్నీ కూడా వేరే కంపెనీ నుంచి షెల్ కంపెనీల నుంచి రావడం, ఆ షెల్ కంపెనీల నుంచి వచ్చిన డబ్బులన్నీ కూడా లిక్కర్ స్కామ్ డబ్బులే అవ్వడంతో సిట్ అనుమానించిందనమాట. అంటే లింకులన్నీ కూడా అర్థమైపోతున్నాయి. ఆ చైన్ సిస్టంలో చైన్ ఒక్కొక్క చైన్ ఒక్కొక్క చైన్ చూసుకుంటూ వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చి ఆగింది. ఇక్కడ నుంచి ఇంకెక్కడికి వెళ్తుందో, ఇంకా ఎన్ని కంపెనీలు ఉన్నాయో. అందుకే కొంచెం డెప్త్గా వెళ్తున్నారు, అందుకే కాస్త లేట్ అవుతుందన్నమాట. మొత్తానికి ఒకటి మాత్రం నిజమండి, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి పని, అందరి పాత్రలు బయటకు వస్తున్నాయి, ఆయన పాత్రతో సహా. అందరినీ సిట్ పట్టుకుంటుంది, అందరినీ సిట్ విచారిస్తోంది, అందరికీ సిట్ నోటీసులు ఇస్తుంది, ఆయనకు తప్ప. మరి ఆయనకి ఎవరు కరుణ, ఎవరు కటాక్షాలు ఉన్నాయో ఏంటో మరి. Thank you.